సీపీఐ మావోయిస్టు ఏరియా కమిటీ సభ్యురాలు ACM పోడియం సోమిడి రోని ఎటురునాగారం ASP ముందు లొంగిపోయారు. సీపీఐ మావోయిస్టు ఏరియా కమిటీ సభ్యురాలు ACM పోడియం సోమిడి రోని ఎటురునాగారం ASP ముందు లొంగిపోయారు. పోడియం సోమిడి రోని కోసా ఏరియా కమిటీ సభ్యురాలు ACM హోదా రెండవ central regional company C P I Maoist Pujari Kanker ఈరోజు ఎటురునాగారం ASP ముందు లొంగిపోయింది.
నా దగ్గర ఈరోజు సరెండర్ చేశారు. ఆమె చాలా ఎన్కౌంటర్స్లో లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేశారు. సో అందరితో అభ్యర్థన ఉంది, అంటే please do not involve in these activity and rather enter into normal public life and enjoy the government schemes and benefits. Thank you.